కర్నూలు నగరంలోని సి క్యాంపు నుంచి నంద్యాల రోడ్డు వస్త్రాలయం ప్రక్కన గ్రామీణ హోమ్ ఫుడ్ షాప్ను ప్రారంభించారు. ఈ బలవర్ధకమైన ఆహారం తీసుకొని ఆరోగ్యంగా జీవించాలని కోరారు.
ప్రతిష్టతి దీర్ఘాయుష్మస్తు, వ్యాపార దినదినాభివృద్ధిరస్తు.
మోక్షాపుర.
ఏమో అన్ని కొనేసింది.
అవునవును. స్వామి, ముందుకు రండి స్వామి.
స్టార్ట్. అందరికి నమస్కారం. ఇది గ్రామీణ హోమ్ ఫుడ్స్. ఇది నెల్లూరు వారి నుంచి తయారు నెల్లూరు వారు స్థాపించినది. ఇక మన విశేషానికి వస్తే ఇక్కడ అన్ని ఏమంటారు ఇది మిల్లెట్స్తో తయారు చేసిన అన్ని
మిల్లెట్స్తో తయారు చేసిన స్నాక్స్ ఐటమ్స్ అన్ని చాలా నీట్గా చేయబడింది.
న్యాచురల్ ఐటమ్స్తో తయారు చేయబడింది మొత్తం ఇక్కడ.
అందరికి
హై క్వాలిటీతో ఎలాంటి డ్యామేజ్ ఏం లేకుండా
నీట్గా ప్యాకేజ్
నీట్గా ప్యాకేజ్ చేసి చేస్తున్నాము. జనాలందరూ వచ్చి తిని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
Shop address?
Shakuntala కళ్యాణ మండపం దగ్గర శ్రీ గ్రామీణ హోమ్ ఫుడ్స్. నా పేరు సుగుణశ్రీ. అందరికీ నమస్కారం. ఇది మేము గ్రామీణ హోమ్ ఫుడ్స్ వాళ్ళ నుంచి తీసుకున్న ఫ్రాంచైజ్. దీంట్లో అన్ని రకాల పిండి వంటకాలు అన్నీ ఉంటాయి మా దగ్గర. మిలెట్స్తో తయారు చేసినవి, జనాలకి చాలా ఆరోగ్యం ఇచ్చే అన్ని రకాల లడ్డూలు కానీ, స్నాక్స్ కానీ, పచ్చళ్ళు కానీ, పచ్చళ్ళల్లో veg and non veg pickles రెండు ఉన్నాయి. లడ్డూలలో మిలెట్స్తో చేసిన రాగులు, సద్దలు, అవిసె గింజలు అలా అన్ని రకాలుగా చేసినవన్నీ ఉన్నాయి. జనాలకి అందుబాటు ధరల్లోనే వాళ్ళకి ఈజీగా తీసుకొని చాలా. ఒక్క నిమిషం.